గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కీలకంగా నాలుగు అంశాలపై చర్చ జరిగిందండి. సో మొదటి వచ్చేసి ఆ ఇందిరమ్మ ఇల్లులు, అదేవిధంగా రైతు భరోసా లాంటి కార్యక్రమాల గురించి, నెక్స్ట్ సంక్షేమ పథకాల గురించి మాట్లాడారు. మరి కానీ ఈరోజు మాత్రము జాబ్ క్యాలెండర్ గురించి మాత్రము ఎక్కడ పదం కూడా వాడలేదండి. ఎందుకు మరి నిరుద్యోగులు మరి ఏం చేశారనేసి జాబ్ క్యాలెండర్ గురించి ఎందుకు చర్చించట్లేదు క్యాబినెట్ మీటింగ్లో? మరి అంత ఇంపార్టెంట్ అయిన అంశం కాదా? మరి నిరుద్యోగుల గురించి మీరు పట్టించుకోరా? మరి నలభై లక్షల మంది ఉన్నటువంటి నిరుద్యోగుల పరిస్థితి ఏంటిది అనేసి ఈరోజు కనీసం జాబ్ క్యాలెండర్ గురించి మాత్రం ఒక్కటి కూడా ప్రశ్నించలేదు. గతంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో ఒక లక్ష ఉద్యోగాలు అంటే వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో మరి ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఊసలేదండి. ఏదైతే ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో నాలుగు అంశాల తప్ప ఇంకా వేరే దృష్టి ఏం పెట్టలేదండి. ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ గురించి దీనిపైన అసలు ఊసేలేదు. మరి మా నిరుద్యోగులు ఒకవైపున ఆ మహాగర్జన లాంటి కార్యక్రమాలు, ధర్నా చౌకుల్లో జరిగినటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది ప్రభుత్వం ఈరోజు. మరి నిరుద్యోగులను ఎందుకు మరి మీరు న్యాయం చేయలేకపోతున్నారు? ఈరోజు నిరుద్యోగులు బయట వచ్చి ఎందుకు మరి ధర్నా చౌక్లో శాంతియుతంగా మాకు ఉద్యోగాలు కావాలని పోరాడుతున్నా కూడా మీరు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వట్లేదో ఒకసారి మీరు మీరు ప్ర ప్రశ్నించుకోవాలి ఈ విషయం పైన. మీరు నలభై లక్షల మంది నిరుద్యోగులు ఈ రోజున ఇంత ఘనంగా మిమ్మల్ని వేడుకుంటూ ఉంటే మరి ఎందుకు పట్టించుకోవట్లేదో అనేసి ఒకసారి అయినా మీరు ఆలోచించుకోరా? క్యాబినెట్ మీటింగ్లో మీరు ప్రశ్నించుకోరా అనేది ఇవాళ ఒక ప్రశ్న అండి మీకు. ఎందుకంటే గతంలో మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చండి అనేసి చెప్తున్నాం తప్ప ఈరోజు మేము కొత్తగా మళ్ళీ హామీ తీసుకొచ్చి మిమ్మల్ని బర్డెన్ చేయట్లేదు. గతంలో మీరు సెంట్రల్ లైబ్రరీ అశోక్ నగర్ దగ్గర వచ్చి మీరు చెప్పినట్టుగానే ఏదైతే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారో ఆ రెండు లక్షల ఉద్యోగాల గురించి ఈరోజు మాట్లాడుతున్నాం తప్ప మరి కొత్త ఉద్యోగాల గురించి మేము ఈ రోజు నుంచి మాట్లాడుకోవట్లేదు. మాకు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వండి అనేసి ప్రధానమైనటువంటి డిమాండ్. జాబ్ క్యాలెండర్ మీరు అక్టోబర్లో ప్రకటించారు, చాలా సంతోషకరమైన విషయం. మరి ఎస్సీ వర్గీకరణ కారణంగా కొంచెం డిలే అయింది. మరి ఆ డిలే అయిన తర్వాత కూడా మీరు ఎస్సీ వర్గీకరణ పూర్తయిన కాడ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. మరి ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత నోటిఫికేషన్లు యథావిధిగా వస్తాయి, జాబ్ క్యాలెండర్ రీనోటిఫికేషన్ వస్తుందనేసి చెప్పడమే తప్ప ఒక్క నోటిఫికేషన్ కూడా ఎస్సీ వర్గీకరణ కాడ నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. మరి ఎస్సీ వర్గీకరణ కాడ నుంచి ఒక్క నోటిఫికేషన్ ఎందుకు లేదు అని మీరు మీరు ప్రశ్నించుకున్నారా? ఎందుకు మేము ఉద్యోగాలు ఇవ్వలేకపోయినామనేసి మీరు ఎందుకు ప్రశ్నించుకోవట్లేదు? ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో ఈ అంశంపై ఎందుకు మీరు చర్చించుకోవట్లేదు? అంటే నిరుద్యోగుల గురించి మీకు అంత అలుసా? చెప్పండి. మరి మీరు చెప్పినటువంటి ఏదైతే వాక్యం ఉన్నదో, మేము వన్ ఇయర్లోనే టూ ల్యాక్స్ ఉద్యోగాలు ఇస్తామనేసి ఆ రోజు ఏదైతే చెప్పారో, మరి ఈరోజు నిరుద్యోగులు అదే కోరుతున్నారు. మిమ్మల్ని కొత్తగా ఏదో చెప్పి ఏదో బర్డెన్ చేయట్లేదు కదా, మీరు చెప్పిందే చేయమంటున్నారు అంతే తప్ప ఇంకా వేరే అంశాల గురించి ఏం చెప్పట్లేదు. ఇకనైనా మీరు ఈ నిరుద్యోగుల గురించి కనీసం స్పందించి నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి కోరుకుంటున్నాము. కాంగ్రెస్ గవర్నమెంటు చాలా సంతోషకరంగా మంచి పనులు చేస్తుంది, మేము ఒప్పుకుంటాం. వచ్చిన ఏడాది ఏడాదిన్నరలోనే మరి త్వర త్వరగా ఫిల్ చేస్తున్నారు, ప్రక్రియను మొత్తాన్ని కంప్లీట్ చేస్తున్నారు. డిఎస్సి ఉద్యోగాలు లాంటివి వన్ మంత్ ఆర్ టూ మంత్స్లోనే కంప్లీట్ చేశారు. చాలా అద్భుతమైన విషయాలు. సో ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మరి ముందుకు సాగాలి. తెలంగాణ ప తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకురావాలి. మన ఇండియాలో నెంబర్ వన్గా స్టేట్గా తీసుకురావాల్సినటువంటి పొజిషన్, అటు నీళ్ళైనా సరే, నిధులైనా సరే, నియామకాలైనా సరే, ఏ విషయంలో అయినా కూడా తెలంగాణ బ్రహ్మాండమైన తెలంగాణగా అవతరించాలి. రాష్ట్రము మన ఇండియాలోనే ఫస్ట్ స్థానం వచ్చేటటువంటి చేసేటటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. అది మా యొక్క ఇంటెన్షన్. అదే అండి మా ఈ యొక్క వీడియో సారాంశం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.